నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. మరి రెడ్ బుక్ రెడ్ బుక్ అని ఎంతకాలం పెట్టుకు తిరుగుతారు? రెడ్ బుక్ని ఏడాది తర్వాత అయినా మడిచి ఎక్కడో పెట్టుకోవాలి అంటూ కూడా జోగి రమేష్ చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం రాజకీయంగా వివాదాస్పదంగా మారినటువంటి పరిస్థితి. మరి ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల నోటి దురుస్తనం తగ్గకపోవటం, మరి దీని వెనకాతల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యమే కారణమన్నటువంటి విమర్శలు కూడా ఎదురవుతున్నటువంటి క్రమంలో YCP నేతలు చేస్తున్నటువంటి ఈ ఆరోపణలు కావచ్చు, వాళ్ళ విమర్శల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మ సతీష్.
సార్, అధికారంలో ఉన్నప్పుడు ఓకే తమ రాజకీయ ప్రత్యర్థులపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఏ రకంగా ఒకవైపున బూతులు కావచ్చు, బూతులతోటి తెగబడ్డటువంటి పరిస్థితులు కావచ్చు, లేదు ఇంకోవైపున సోషల్ మీడియా, ఈ రకంగా వ్యవహరించినటువంటి తీరు చూసాం. కానీ ఈ రోజున అధికారం కోల్పోయిన తర్వాత కూడా మరి రెడ్ బుక్ని మడిచి ఎక్కడ పెట్టుకుంటారో పెట్టుకోండి అని చెప్పి ఒకళ్ళు, ఇంకొకళ్ళు ఏమో గుడ్డలు ఊడదీస్తామని చెప్పి, ఇంకొకళ్ళు అధికారులు ఎక్కడ తప్పించుకోలేరు మీ అంతం చూస్తామంటూ ఇంకా ఈ విధంగా ఇంత దుర్స్తనంగా అంటే పరుష పదజాలంతో మాట్లాడడం, మరి దీని వెనకాతల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉండబట్టే ఇలాంటివి జరుగుతున్నాయి అన్నటువంటి విమర్శలు కూడా. దీనిపైన మీ విశ్లేషణ ఏంటి?
అంటే రెండు కోణాల నుంచి ఆలోచించుకోవాలి. ఒకటి, కూటమి ప్రభుత్వం తన పని తాను చేసుకుంటూ పోతుంది, వాళ్ళ గ్రాఫ్ ఏం తగ్గట్లేదు, మనకేం గ్రాఫ్ పెరగట్లేదు. కనీసం కారాగారంలో కూర్చుంటేనైనా మనకేదన్నా సానుభూతి పెరిగి మనకు పది పన్నెండు శాతం ఓట్లు వస్తే, అంటే వాళ్ళు ఏం లెక్కేసుకుంటున్నారంటే ఇంకా ముప్పై తొమ్మిదిన్నర శాతం మా సొంతం అనుకుంటున్నారు వాళ్ళు. కాబట్టి ఇంకో పది పన్నెండు శాతం వస్తే యాభై ఒక శాతం కనుక మనకు వస్తే అధికారంలో మనకు వస్తుంది కదా అన్న ఆలోచనలో అయితే వాళ్ళు ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఏమో వాళ్ళందరితోటి సాక్ష్యాధారాలతో సహా అదుపులో తీసుకోవాలన్న భావంలో వీళ్ళు ఉన్నారని చెప్పని వీళ్ళు చెప్తా ఉన్నారు. రెండూ తప్పే. కూటమి నేతలు చెప్పేది తప్పే, వాళ్ళు అనుకునే విధానం కూడా తప్పే. ఎందుకంటే నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినటువంటి పార్టీ ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో పరిపాలన చేస్తే ఏదన్నా ఎంతో కొంత అసంతృప్తి అనేది ఉంటే ఒక పది పదిహేను స్థానాలు, ఒక ఇరవై స్థానాలు తగ్గి కనీసం వంద స్థానాలైనా వాళ్ళకు వచ్చి తిరిగి అధికారంలో రావాల్సి వచ్చేవాళ్ళు. కానీ వాళ్ళు పరిపాలన చేయలే, అరాచకం చేశారు. వాళ్ళు చేసిన అరాచకం సామాన్యమైంది కాదు. ఏ విధంగా అంటే వైఎస్ఆర్సీపీ అంటే నిద్రలో కూడా ప్రజలు ఉడిక్కిపడే విధంగా వాళ్ళు పరిపాలన చేశారు. కారణం ఏంటంటే వాళ్ళకి పరిపాలన చేయడం అనేది రాదు, ప్రజలు బాగుపడటం అనేది వాళ్ళకి ఇష్టం లేదు, ప్రజలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళకి నిలబడటం అసలు ఇష్టం లేదు, రాష్ట్రం ప్రశాంతంగా ఉండటం అసలు ఇష్టం లేదు. ఇక్కడ పరిశ్రమలు వచ్చి చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు రావడం అంతకంటే ఇష్టం లేదు. రాజధాని ఒకసాటే ఉంది, దీన్ని మూడు ప్రాంతాలకు విస్తరిస్తున్నాము, పరిపాలన వికే వికేంద్రీకరణ చేస్తున్నాము మేము అని చెప్పని చెప్పుకొని ఉండ రాజ రాజధాని నాశనం చేసి, అంటే వాళ్ళు ఏం చేయలేకపోయారు అది వేరే విషయం. ఇక్కడ ఇది రాజధాని కాదు అని చెప్పుకోవడానికి విశ్వ ప్రయత్నం చేశారు.
ఆ విధంగా కూడా విఫలమైపోయారు. మరి వాళ్ళు సాధించింది ఏంటంటే ఐదు ఐదు సంవత్సరాల్లో వాళ్ళు అరాచకం చేశారు, అక్రమాలు చేశారు, దోపిడీలు చేశారు, దొంగతనాలు చేశారు, హత్యలు చేయించారు. అయినా సరే వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి దాడులు చేశారు వీళ్ళ మీద, వీళ్ళ కార్యాలయాన్ని తగలబెట్టారు, విధ్వంసం సృష్టించారు, వీళ్ళ నాయకులను చంపేశారు, కార్యకర్తలను చంపేశారు. అయినా సరే చంపేసిన వాళ్ళ మీద ఎలాంటి చర్యలు లేవు. ఏంది ఇట్లా ఎందుకు జరిగిందని చెప్పని అడిగితే బాధితులనే దోషులుగా చేసి నానా ఇబ్బందులు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు కూడా తప్పలేదు. అక్కడి నుంచి అచ్చెన్నాయుడు గారు మొదలుపెట్టుకుంటే అనంతపురంలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారి వరకు, చివరికి చంద్రబాబు నాయుడు గారు కూడా యాభై రెండు రోజులు కారాగారంలో ఉండక తప్పలేదు. ఏ ఆధారాలు ఆయన మీద నిరూపించలేకపోయారు, ఉంటే కదా నిరూపించటానికి. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాళ్ళ మీద ఇన్ని రకాల అభియోగాలు ఉంటే ఇంకా వాళ్ళని అదుపులో తీసుకోలేకపోతున్నారు అనే దాని మీద ప్రజల్లో ఎంతో కొంత వ్యతిరేకత ఉన్నమాట వాస్తవమే. వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పని ఇంకా మదన పడుతున్న ఉన్నమాట కూడా వాస్తవమే. కొన్ని విషయాల్లో ఆధారాలు లేకపోవచ్చు, అభియోగాలు ఉండొచ్చు, సరైన సాక్ష్యాధారాలు వీళ్ళ మీద లేకపోవచ్చు, అధికారులు చేయిస్తూ ఉండొచ్చు, వీళ్ళు దాంట్లో ప్రత్యక్షంగా లేకపోవచ్చు. అలాంటి వాళ్ళ జోలికి వెళ్ళి ప్రజల్లో వాళ్ళ మీద సానుభూతి పెంచడం ఎందుకనే ఉద్దేశంతో కొన్ని విషయాల్లో వీళ్ళు ప్రమేయం లేదు కాబట్టి వాళ్ళకు దూరంగా ఉండటంలో తప్పు లేదు. కానీ చాలా విషయాల్లో చాలామంది ప్రత్యక్షంగా పాత్రదారులు ఉన్నారు. ఉదాహరణకి నిన్న జోగి రమేష్, అతను ఒక మాజీ మంత్రి. అతను మంత్రి కాకముందు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి అంతమందిని తీసుకుని వెళ్ళి అన్ని వాహనాలు వెళ్ళి అక్కడ అంత విధ్వంసం సృష్టిస్తే ఈరోజు అతను శుద్ధపోస కబుర్లు చెబుతూ అన్ని వీడియోలు కళ్ళ ముందు కనపడతా ఉంటే శుద్ధపోత కబుర్లు చెబుతూ ఎర్ర పుస్తకం అంటున్నారు, దాన్ని ఎక్కడో మర్చిపెట్టుకోండి, ఓ సంవత్సరం చెబుతారు, రెండు సంవత్సరాలు పెడతారు, ఆ తర్వాత ఎక్కడో మర్చిపెట్టుకోండి అని చెప్పని అతను ఇంకా విమర్శిస్తూ మేము న్యాయమైన పరిపాలన చేశాము, మీరు తప్పుడు పరిపాలన చేస్తే ప్రజలు శిక్షిస్తారు అని చెప్పని అంటున్నాడు. అక్కడే మీరు తప్పుడు పనులు చేశారు కాబట్టి మిమ్మల్ని శిక్షించారన్న అర్థం ఉందన్న విషయాన్ని మర్చిపోతున్నాడు అతను. ఇష్టారీతిగా మాట్లాడుతున్నాడు. కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడినాడు, ఎక్కడున్నాడో తెలియదు. ఇప్పటి వరకు రాజశేఖర రెడ్డి అనే కుర్రాడు ఎక్కడున్నాడో కూడా తెలియదు. ఎవరైతే మాచర్ల శాసనసభ్యుడిగా ఉన్నాడో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వాళ్ళ సోదరుడు వెంకటరామరెడ్డి ఎక్కడున్నాడో కూడా తెలియదు. కానీ పోలీసులు ఏమన్నా చేతగాని వాళ్ళ వాళ్ళని అదుపులో తీసుకోలేనంత అసమర్థులా, వాళ్ళ దగ్గర శక్తి సామర్థ్యాలు లేవా అనుకోవటానికి ఒక్క రోజులోనే సత్యవర్ధన్కు సంబంధించిన కిడ్నాప్ విషయాన్ని ఛేదించి సాక్ష్యాధారాలు ముందు పెట్టి ఈరోజు వంశీని బయటికి రాకుండా చూస్తున్నారు. రెండే రెండు రోజుల్లో ప్రవీణ్ గారి అంటే ఆయన చనిపోయాడు, దాన్ని చంపేశారని చెప్పని విష ప్రచారం చేసిన వాళ్ళ నోర్లు మూయించడానికి రెండే రెండు రోజుల్లో సాక్ష్యాధారాలన్నీ సేకరించి వా ఇట్లా బయలుదేరాడు, ఇక్కడ ఆగాడు, ఇక్కడ పలాంది కొన్నాడు, ఇక్కడ పలానా చోట పెట్రోల్గా పోయించుకున్నాడు, పలానా చోట కింద పడ్డాడు, పలానా చోట వేగంగా వచ్చాడు అని చెప్పని వివరాలతో కూడి వంద మంది సాక్షులను సేకరించి వాళ్ళు మాట్లాడిన అన్ని పొందుపరిచి అన్ని నలభై పైన ఆ యొక్క వీడియో క్లిప్పింగ్స్ అందరినీ చూపించేసి ఎవరైతే ఈ ప్రభుత్వం మీద మతపరమైనటువంటి విద్వేషాలు రెచ్చగొట్టాలని ప్రయత్నం చేశారో వాటన్నిటికీ నోర్లు మూయించినటువంటి వాళ్ళే ఈ పోలీసులు. అలాగే ఎక్కడో పారిపోతున్నటువంటి నందిగం సురేష్ని ఒకే రోజులో అదుపులో తీసుకున్న వ్యక్తులు ఈ పోలీసులు. అలాగే తురగా కిషోర్ అనే వ్యక్తిని ఎక్కడో ఎవరో మా దగ్గర దాక్కుని ఉంటే అతను కూడా పట్టుకొచ్చిన వ్యక్తులే ఈ పోలీసులు. మరి ఇన్ని చేసిన వాళ్ళు వీళ్ళని పట్టుకోలేరా? ఇవన్నీ బయటికి తీయలేరా? నిస్సందేహంగా తీయగలరు. ఏదో శక్తులు అడ్డుపడుతున్నాయి, అందుకనే వాళ్ళు అంత విచ్చలవిడిగా వీళ్ళ మీద రెచ్చిపోతూ ఉన్నారు. మమ్మల్ని ఏమీ చేయలేరులే, మమ్మల్ని రక్షించే వాళ్ళు ఉన్నారనే ధీమాతోటి వాళ్ళు ఉన్నారు. అది రోజు రోజుకి బలపడతా ఉంది. మీరు ఎంత సభలో సమావేశాల్లో మీరు మాట్లాడినా సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లో అటు పోలీసులు ఉన్నారు, మీ నాయకులు ఉన్నారు, మీ శ్రేణులు ఉన్నారు. ఇది గమనించుకోండి. ఈరోజు Peddireddy Ramachandra reddy ఉదంతం కళ్ళ ముందు సాక్ష్యాధారాలతో సహా స్పష్టంగా కనపడతానే ఉంది. కానీ ఇంతవరకు మీరు అదుపులో తీసుకోవాలి, ఈరోజు వరకు కూడా మీరు అదుపులో తీసుకోవాలి. మరి మాట్లాడిన వాళ్ళు చాలామంది, ఇష్టారీతిగా మాట్లాడిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళని కనీసం మీరు ముట్టుకొని కూడా ముట్టుకోవటంలా. ప్రజాప్రతినిధులు వాళ్ళు చేసినటువంటి అవినీతికి అక్రమాలకు సంబంధించినటువంటి అన్నీ చాలా ఉదంతాలు బయటకు వచ్చి కనపడతానే ఉన్నాయి. దాని మీద కూడా ఈరోజు వరకు కూడా మీరు చర్యలు తీసుకోవటంలా. తనంతట తాను తెలివిగలవాడిని అనుకొని అతి తెలివికి పోయి సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి వంశీ వచ్చి మీకు దొరికాడే తప్ప అది మీ ఘనత అయితే కాదు. ఇది ప్రజలు ఈరోజు చర్చించుకుంటున్నటువంటి విషయాలు. దీంట్లో మనం కూడా కొట్టి పారేయలేని విషయాలు ఇవన్నీ. ఎందుకంటే వాళ్ళ సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఈరోజు అయితే మనం అయితే ఉన్నాం. ఈరోజు వంశీకి సంబంధించిన ముఖ్య అనుచరుడు కోటేశ్వరరావు అనే వ్యక్తి నేపాల్ నుంచి ఫోన్లో మాట్లాడితే మీరు పలానా సాట ఉన్నారని సమాచారం ఉందని చెప్పని మీరు గుర్తించారు. మరి ఆ సమాచారం బయటకు వచ్చింది. ఈరోజు అతను ఎక్కడున్నాడో కూడా తెలియదు. మరి అతను గుర్తించిన వాళ్ళు మిగిలిన వాళ్ళు ఎందుకు గుర్తించరు? ఈరోజు చేబ్రోలు కిరణ్ కుమార్ అనే వ్యక్తి చరవాణి ద్వారా మీరు అతని సమాచారం సేకరించి అదుపులో తీసుకున్నారు కదా, మరి మిగిలిన వాళ్ళు ఎందుకు గుర్తించలేకపోతున్నారు?
ఇది కూడా ప్రజలు ఈరోజు ప్రశ్నించుకుంటానే ఉన్నారు. దీనికి సమాధానం కూటమి చెప్పిద్దా? కూటమి పెద్దలు చెబుతారా? ఏం చెప్పగలరు? ఏం చేయగలరు? ఇంతవరకు ఒక్క ఉదంతాన్ని, ఒక్క కుంభకోణానికి సంబంధించి కొండలు పెరిగినట్టు పెరిగినటువంటి ఇసుక కొండల్ని మీరు చూపించారు. ఆ రోజు నలభై వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని చెప్పని చెప్పారు. మీరు వచ్చిన తర్వాత దానికి సంబంధించినవన్నీ చాలా ఆధారాలు ఉన్నాయని చెప్పని చెప్పారు. ఈ రోజు వరకు దాని మీద సరైనటువంటి విధంగా ఎవరిని శిక్ష శిక్షించిన దాఖలాలు అయితే కళ్ళ ముందు కనపట్ల. మద్యం కుంభకోణం మీరే కాకుండా ఇప్పుడు రాజమండ్రి లోక్సభ సభ్యురాలు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు లక్ష కోట్లు పై చిలుకు ఇక్కడ బేరం జరిగింది, ఇందుట్లో ఎన్నో వేల కోట్ల రూపాయల చేతులు మారినాయి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి మీద తీసుకెళ్లి కేంద్రానికి, కేంద్ర మంత్రులకి అందరికీ వివరాలతో సహా అంకెలతో సహా ఇచ్చారు. దాని మీద ఈరోజు వరకు ఏమీ లేవు. వీటన్నిటికంటే ఘోరాతి ఘోరంగా రఘురామకృష్ణరాజు గారికి సంబంధించిన అంశం కనుక మనం చూసుకుంటా ఉంటే ఆయన పలానా వాళ్ళు పలాని వాళ్ళు పలాని వాళ్ళు అని చెప్పని చెప్పిన తర్వాత ఆయా దానికి సంబంధించినటువంటి అధికారులు ఎవరెవరు ఉన్నారో వివరాలన్నీ చెప్పిన తర్వాత కూడా ఆ అధికారికి వెలుసుబాటు లేకపోయినా కూడా ప్రభావతి గారిని మీరు అదుపులో తీసుకోలేదు, మిగిలిన వాళ్ళని అదుపులో తీసుకోలేదు. అది అట్లానే నడుస్తూ ఉంది. ఎన్ని సంవత్సరాలకు కూడా తెలియద్దో కూడా అర్థం కాని పరిస్థితి. రఘురామకృష్ణరాజు గారికే దిక్కు లేకపోతే మాకేంటనే ప్రజలు ఈరోజు భావిస్తూ ఉన్నారు. వీటన్నిటికీ సమాధానం చెప్పుకోవాలి అంటే మీరు తీసుకొస్తున్నటువంటి పెట్టుబడులు, మీరు తీసుకొస్తున్నటువంటి పరిశ్రమలు, కేంద్రం నుంచి తీసుకొస్తున్నటువంటి నిధులు ఈరోజు మనం కనుక లెక్కేసుకుంటా ఉంటే రోజుకి రెండు వేల మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల దాకా కనపడతా ఉన్నాయి. ఇన్ని మంచి పనులు చేస్తూ మీరు ఇన్ని కార్యక్రమాలు చేస్తూ దీన్ని కూడా సమర్థవంతంగా చేస్తే నిస్సందేహంగా ప్రజలు కోరుకున్నట్టుగా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఈ రాష్ట్రంలో లేకుండా పోతుంది. దానికి ఇంకా ఎంతో కొంత ఊపిరి పోస్తున్నారు అంటే అది మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకోలేకపోవటం వల్లే వీళ్ళు ఇంతమంది రెచ్చిపోతున్నారని చెప్పి అయితే నిస్సందేహంగా ప్రజలందరూ భావిస్తున్నారు. దానికి సమాధానాలు చెప్పుకోవాల్సిన అవసరం కూడా మీకు ఉందని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.